Hi friends, welcome to Homefoods nine. సులభంగా చేసుకునే ప్రసాదాలలో శనగపప్పు పాయసం ఒకటి. ఇది ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు పచ్చిశనగపప్పు, నాలుగైదు స్పూన్ల సగ్గుబియ్యం విడివిడిగా నీళ్లు పోసుకుని నానబెట్టుకోండి. ఒక హాఫ్ లీటర్ మిల్క్ మరిగిన తర్వాత త్రీ హండ్రెడ్ ఎంఎల్ నీళ్లు పోసుకుని ఎసరు మరిగిన తర్వాత పచ్చిశనగపప్పు వేసుకుని ఉడికించుకోండి. పచ్చిశనగపప్పు కొద్దిగా ఉడికిన తర్వాత గోటితో గిచ్చగానే విరిగిపోవాలి. ఇలా ఉడికిన తర్వాత సగ్గుబియ్యం కూడా వేసేసుకుని ఉడికించుకోండి. రెండు నిమిషాల తర్వాత హాఫ్ లీటర్ మిల్క్ వేసేసుకుని పచ్చిశనగపప్పు సగ్గుబియ్యం మెత్తబడే వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుని ఇవి రెండు మెత్తబడిన తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. శనగపప్పు మెత్తగా ఉడికిన తర్వాత పాయసం చిక్కబడటానికి నాలుగైదు స్పూన్ల వరిపిండిని నీళ్లు పోసుకుని పావు గంట పాటు నానబెట్టుకుని ఈ పాయసంలో మిక్స్ చేసుకోవాలి. పిండి వేసేటప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని పిండి ఉడికేంత వరకు కూడా ఇలా కలుపుతూనే ఉండాలి. తొందరగా అడుగు పెట్టేస్తుంది. మీకు బాగా చిక్కగా అనిపిస్తే వేడి వేడి పాలు కానీ నీళ్లు కానీ వేసుకోండి. రెండు ఇలాచి కానీ లేదంటే ఒక పావు స్పూన్ ఇలాచీ పౌడర్ కానీ వేసుకుని బాగా కలుపుకోండి. ఒక రెండు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక నిమిషం తర్వాత బెల్లం పొడి కానీ చక్కెర కానీ వేసుకోవచ్చు. మనం ఏ కప్పుతో అయితే శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుకి రెండు కప్పుల బెల్లం పొడి కానీ చక్కెర కానీ వేసుకోవచ్చు. బెల్లంతో చేసుకుంటే ఈ పాయసం చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వేడికి బెల్లం కరిగిపోతుంది. లేదంటే రెండు కప్పుల బెల్లాన్ని పావు కప్పు నీళ్లు పోసుకుని బెల్లం కరిగే వరకు పాకం మరిగించుకుని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఆ చల్లార్చుకున్న పాకాన్ని మిక్స్ చేసుకున్నా సరిపోతుంది. నెయ్యి వేసుకుని ఎండు కొబ్బరిని సన్నగా తరిగి వేయించుకోండి, దోరగా వేయించుకోండి. ఎండు కొబ్బరి వేగిన తర్వాత జీడిపప్పు, కిస్మిస్ కూడా ఇలాగే వేయించుకుని పక్కన పెట్టుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. విడివిడిగా వేయించుకోవడం వల్ల అన్నీ సమానంగా వేగుతాయి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కాకుండా మాడిపోకుండా బాగా వేగుతాయి. ఇవి బాగా వేగిన తర్వాత పాయసంలో కలిపేసుకోవడమే. ముందుగా వేయించి పెట్టుకున్న ఎండు కొబ్బరిని కూడా వేసేసుకుని బాగా కలుపుకోండి. మీరు బెల్లం వేసిన తర్వాత గింజంత పచ్చకర్పూరం నలిపి వేసుకున్నారంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. ప్రసాదాలలో ఈ ఫుడ్ గ్రేడ్ పచ్చకర్పూరం వాడతారు. ఇది ప్రసాదాలకే కాకుండా అప్పటికప్పుడు గెస్ట్లు వచ్చినప్పుడు ప్రిపేర్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. మీకు శనగపప్పు ఉడకటానికి టైం ఎక్కువ తీసుకుంటుంది అనుకుంటే శనగపప్పుని సపరేట్గా కుక్కర్లో ఉడికించుకోండి. లేదా శనగపప్పును స్కిప్ చేసుకుని రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి పాలను కూడా స్కిప్ చేసి రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్తో ప్రిపేర్ చేస్తారు. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.